Hi hello welcome back to Adhvi Mom Pregnancy Caring. So మనకి గనక ప్రెగ్నెన్సీ రావడానికి మనకి ఎప్పుడైతే ఫలదీకరణం జరుగుతుందో, అంటే fertilization అయిన తర్వాత, సో ఆ fertilization అయిన వెంటనే మనకి ఖచ్చితంగా మన బాడీలో కొన్ని సిమ్టమ్స్ అయితే కనబడుతూ ఉంటాయి. సో ఈ fertilization అయిన తర్వాత మనకి ఎప్పుడైతే మన డేట్ అనేది మనము ప్రతి నెల వచ్చే డేట్ అనేది ఉంటుందో ఆ డేట్ వచ్చే వరకు కూడా మనం వెయిట్ చేస్తూ ఉంటాం. సో ఆ డేట్ మిస్ అయినాకనే మనం ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేసుకుంటాం అన్నమాట. సో దీనికంటే ముందే మనకి ఫలదీకరణం అయిన తర్వాత కూడా కొన్ని సిమ్టమ్స్ మన బాడీలో కనబడుతుంటాయి. సో దాన్ని బట్టి కూడా మనం ప్రెగ్నెన్సీ అవ్వబోతున్నామని తెలుసుకోవచ్చు. అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే సో మనకి ఫలదీకరణం జరిగిన తర్వాత కూడా ఖచ్చితంగా మన బాడీలో కొన్ని సిమ్టమ్స్ ఉంటాయి. సో ఈ ఫలదీకరణం జరిగిన అయినాక కూడా మనకి ఇంకొక ఎప్పుడైతే మనకి పీరియడ్ డేట్ అనేది ఉంటుందో సో అప్పుడు అది దాటిపోయిన తర్వాతే మనం టెస్ట్ చేసుకోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో అప్పుడు అది పాజిటివ్ వచ్చిన తర్వాతే మనం ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ చేసుకుంటాం. సో ఈ పీరియడ్ డేట్ రాకముందే ఫలదీకరణం జరిగిన వెంటనే మనకి కొన్ని సిమ్టమ్స్ అయితే బాడీలో కనబడుతూ ఉంటాయి. సో అవి కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. మొదటగా వచ్చేసి ఏంటంటే సో కొంచెం మూడ్ స్వింగ్స్ అన్నమాట. సో కొంచెం పరిస్థితి అనేది కరెక్ట్గా ఉండదు, కొంచెం కొన్ని నచ్చి కొన్ని నచ్చక అంత చికాకు చికాకుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఇలా కూడా మనకు అనిపిస్తుంది అంటే ఓకే, సో ఓకే మనకి ప్రెగ్నెన్సీ అయ్యే ఛాన్సెస్ ఉంది అని అర్థం అనమాట. సో ఇక మరొక సిమ్టమ్ వచ్చేసి ఏంటంటే సో కడుపు ఉబ్బరం అనమాట. సో కొన్ని కొంత కొందరిలో కొంచెం ఆకలి అనేది సరిగ్గా ఉండదు అన్నమాట. సో ఈ ఉబ్బరం ఉబ్బరంగా ఉంటుంది సో కడుపులో, ఇలా కూడా మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ తిమ్మిరి. సో కొంచెం కాళ్ళు లైట్గా తిమ్మిరి అనిపించడం, పొట్ట లైట్గా తిమ్మిరి అనిపించడం, చేతులు లైట్గా తిమ్మిరి అనిపించడం, ఇట్లా తిమ్మిర్లు కూడా మీరు అబ్జర్వ్ చేసుకుంటే ఓకే మీకు ఓకే త్వరలో అంటే మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుంది అని అర్థం అన్నమాట. అంటే ఆల్రెడీ మీకు ఫె ఫలదీకరణం జరిగింది, కానీ ఇక నెక్స్ట్ పీరియడ్ రాదు, మీకు ప్రెగ్నెన్సీ వస్తుందని అర్థం అన్నమాట. సో మనకి ఫలదీకరణం ఎప్పుడైతే జరుగుతుందో అప్పటి నుంచి మనకి హార్మోన్ రిలీజ్ అవుతాయి కదా, దానివల్ల మనకి మలబద్ధక సమస్య కూడా అవుతూ ఉంటుంది. సో కాన్సెప్షన్ ప్రాబ్లం కూడా వస్తూ ఉంటుంది. సో మీకు అప్పటి వరకు మోషన్ అనేది ఫ్రీగా ఉన్న ఆ ఫలదీకరణం ఎప్పుడైతే జరుగుతుందో ఆ తర్వాత నుంచి మీకు మలబద్ధక సమస్య కూడా వస్తూ ఉంటుంది అన్నమాట. సో దీన్ని కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో ఇక నెక్స్ట్ ఆహార విరక్తి. సో కొన్ని కొన్ని ఫుడ్స్ చూస్తే చాలా అసహ్యంగా అనిపిస్తుంటుంది. సో మనకు అప్పటి వరకు బాగా ఇష్టంగా ఉన్న ఫుడ్ ఇక నుంచి ఆ ఫుడ్స్ అనేవి నచ్చవన్నమాట. సో కొన్ని నచ్చొచ్చు, కొన్ని నచ్చకపోవచ్చు. అంతకుముందు మీకు నచ్చ నచ్చనివి ఇక నుంచి నచ్చొచ్చు. సో ఇంతకుముందు చాలా ఇష్టంగా తిన్నవి ఇక నుంచి తినకపోవచ్చు. సో ఇట్లాంటి కొంచెం అంటే ఆహార కోరికలపైన కొన్ని రకాల ఫీలింగ్స్ ఉంటాయన్నమాట. సో అది కూడా మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో దీంతో పాటు మనకి ముక్కు దిబ్బడ కూడా వస్తూ ఉంటుంది. సో ముక్కు దిబ్బడ కూడా అనిపిస్తే కూడా ఓకే మీకు ఫలదీకరణం జరిగింది అని అర్థం అనమాట. సో నేను ఇందాక చెప్పిన ఈ సిమ్టమ్స్ అన్నీ కనుక మీలో కనబడితే సో ఖచ్చితంగా మీకు ఇక నెక్స్ట్ వచ్చే పీరియడ్ కాకుండా సో మీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవుతుందని అర్థం అనమాట. సో ఇవి ఎర్లీ సిమ్టమ్స్. సో మనకి పీరియడ్ రాకముందే కనిపించే pregnancy symptoms అన్నమాట. సో ఇవన్నీ కూడా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసుకుంటే మీకు ప్రెగ్నెన్సీ వస్తుందా అనేది మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, క్లియర్గా అర్థమైంది కదా. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.